Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo ఈరోజు మనము ఉల్లగడ్డ తాలింపు ఎలా చేయాలో చూడబోతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మరి ఉల్లగడ్డ మంచిగా కడిగి పొక్కు తీసి కడిగి ముక్కలు చేశాను. దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. పచ్చిమిర్చి, కరివేపాకు, ఎర్రగడ్డ ముక్కలు అంతే ఫ్రెండ్స్. కొంచెం పసుపు, మిరప్పొడి, వేరుశనగ పప్పుల పొడి కొంచెం ఫ్రెండ్స్. దీంట్లో వేరుశనగ పప్పుల పొడి చాలా బాగుంటుంది. ఎండు మిరపకాయలు, వేరుశనగ పప్పులు నూనెలో వేయించి ముక్కలు అది పొడి చేసి పెట్టాను అన్నమాట. అది ఫ్రెండ్స్ అంతేను. కాకపోతే కొంచెం మిరప్పొడి పసుపు వేసుకుంటే బాగుంటుంది. దాని మీద దింపేటప్పుడు వేరుశనగ పొడి వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఇప్పుడు చూసేద్దామా. చూడండి, కడాయి పెట్టేశాను. మరి కొంచెం ఆయిల్ వేసాను. ఇంకా ఉల్లగడ్డ ముక్కలు పచ్చివి ఫ్రెండ్స్, ఉల్లగడ్డ ముక్కలు ఉడకబెట్టలేదు, అవి పొక్కు తీసి ముక్కలు చేసి పెట్టిన ముక్కలు అన్నమాట. అవి నూనెలో ఏంచి తీసి పెట్టేసి తర్వాత తాళింపు వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, మరి చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. పప్పులో, రైస్లో, చట్నీలో అన్నిట్లో ఉల్లగడ్డ తాలింపు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నంచుకొని తిన్నాటికి చూడండి ఎంత బాగా మంచిగా గోల్డ్ కలర్లో వేయించుకోవాలి ఫ్రెండ్స్. మరి నల్లగా వేయకూడదు ఫ్రెండ్స్, లోపల మెత్తగా పైన నల్లగా చేదులాగా వచ్చేస్తుంది అన్నమాట. అందుకు గోల్డ్ కలర్లో అయితే మంచిగా లోపల ఉడకద్ది, పైన గోల్డ్ కలర్ బాగుంటుంది ఫ్రెండ్స్. తిన్నాటికి కూడా చాలా బాగుంటుంది. ఇలా వేయించి ముక్కలు తీసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్. 2 పచ్చిమిర్చి దాంట్లో నేను అవి ఉల్లగడ్డలు ఏగాయి కదా ఫ్రెండ్స్, తీసేటప్పుడు వేసుకుంటే కచ్చా పచ్చాగా కొంచెం పచ్చిమిర్చి ఏగితే చాలు ఫ్రెండ్స్. అవి తీసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. సరేనా, ఇవి తీసేసి తాళింపు పెట్టేద్దాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా ఎగిన తర్వాత తీసేసి తర్వాత తాళింపు పెట్టేస్తాం. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, పచ్చెనగపప్పు, తర్వాత కరివేపాకు, ఉల్లిపాయలు, చూడండి ఫ్రెండ్స్, తిరగమాత ఎర్రగడ్డ ముక్కలు బాగా వేగింది కదా. ఇప్పుడు కొంచెం పసుపు వేద్దాం. తర్వాత కొంచెం కారం, చాలా ఈజీ ఫ్రెండ్స్ చేసుకుంటే. ఈ మోడలు ఇలాగా చేస్తే ఆలూ ఫ్రై చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఇలా అన్నమాట. కారకారంగా బాగుంటుంది ఫ్రెండ్స్. అయిపోయింది. తర్వాత ఇది పల్లీల పొడి ఫ్రెండ్స్. వేరుశనగ పప్పులు, ఎండుమిర్చి, తెల్లుల్లి, చిన్న ఉల్లిపాయ, కొంచెం పుట్నాలు, వేరుశనగ పల్లీలు, ఆ పొడి అన్నమాట. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఉల్లగడ్డకి. ఇలా అన్నమాట. కొంచెం కొత్తిమీర, అంతే ఫ్రెండ్స్, అయిపోయింది కదా. ఏం లేదు ఫ్రెండ్స్, ఉల్లగడ్డలు పొక్కు తీసేసి పీలర్తో ముక్కలు కోసి పెట్టుకొని నూనెలో వాడ్చుకొని ఇలా తాళింపు పెట్టేస్తే చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఓకేనా? మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది. ఇప్పుడు దింపేస్తున్నాను.